అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్న పిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, ఎవరికైనా ఇది బాధ కలిగించింటే, ఈ క్వశ్చన్ కోపం తెప్పించింటే ఏమీ అనుకోకండి. జనరల్గా నేను అడుగుతున్నది, నా మనసులో ఎప్పుడు మెదులుతున్నది ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో అది ఏంటంటే, కులమా మతమా మానవత్వమా? కులము గొప్పదా, మానవత్వం గొప్పదా, మతం గొప్పదా, మంచి మనసు గొప్పదా, నిజాయితీ గొప్పదా అనేసి. సో చాలామంది కులము కులము అంటారు, కొంతమంది మతము మతము అనేసి అంటారు. ఆ క్యాస్ట్ వాళ్ళతోటే కలిసిపోయి ఆ క్యాస్ట్ వాళ్ళతోటే మాట్లాడుకుంటూ కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటి, వాళ్ళ రిలీజియన్ అంటే పిచ్చి, ఎక్కడ లేని పిచ్చి. సో ఓకే, ఎవరి క్యాస్ట్ వాళ్ళ గొప్ప, ఎవరి రిలీజన్ వాళ్ళ గొప్ప, అది తప్పేమీ లేదు. ఎందుకంటావా, అది మనకు పూర్వీకుల నుంచి వచ్చింది కాబట్టి దాన్ని మనం సడన్గా మార్చలేము. కానీ మార్చొచ్చు. చదువుకున్న వాళ్ళు మన పూర్వీకుల థాట్స్ను, ఆలోచనలను మనం మార్చొచ్చు. మన అంటే మన ఆలోచనలతోటి కంపల్సరీ మార్చొచ్చు. ఎందుకు మార్చకూడదు చెప్పండి? అది మనము తల్లిదండ్రులు మనకు నూరి పోస్తారు, ఈ క్యాస్ట్, ఈ రిలీజియన్, వీళ్ళతోనే కలవాలి, వాళ్ళతోనే కలవాలి, వీళ్ళని తక్కువ చూడాలి, వీళ్ళని ఇంట్లోకి రానియకూడదు, వీళ్ళని బయటికి వెళ్ళనీయకూడదు, ఇంటికి వస్తే వాళ్ళ అంతవరకే మెయింటైన్ చేయాలి, వాళ్ళని అక్కడే కూర్చోబెట్టాలి అనేసి కొంతమంది పూర్వీకులు పెద్దవాళ్ళు మన మీద అలాగ రుద్దారు. ఓకే, రుద్దినారు, పర్లేదు. కానీ మనం చదువుకున్నాం కదా, చదువుకున్న వాళ్ళల్లో కూడా అంత వేరియేషన్ చూపనవసరం లేదు. కొంతమంది వాళ్ళ రిలీజన్ గొప్ప అంటారు, వాళ్ళు వేరే వాళ్ళు ఇచ్చిన ఫుడ్ తీసుకోరు. పండగలప్పుడు అండి మెయిన్, పండగలప్పుడు వాళ్ళు ఇస్తే తీసుకోవాలి వేరే రిలీజన్ వాళ్ళు. మనం ఇచ్చామనుకోండి హిందూస్ ఎవరన్నా, అది దేవుని దగ్గర పెట్టారు తినకూడదు అంటారు. దేవుని దగ్గర తపాలాలు తపాలాలు పట్టుకెళ్ళి మనం మేము పెట్టాం కదా, జస్ట్ ఒక స్పూను ఒక స్పూన్ లాగా దేవుని దగ్గర పెడతాము. అది తీసుకెళ్ళి అవతల వాళ్ళకి ఇవ్వము, అది మన ఇంట్లో వాళ్ళం తింటాము. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. వాళ్ళైనా వేరే రిలీజన్ వాళ్ళైనా దేవుని దగ్గర పెట్టినప్పుడు గిన్నె తీసుకెళ్ళి పెట్టారు కదా, అది అది తెలుసు. తెలిసి కూడా చదువుకున్న వాళ్ళే ఇంకా ఎక్కువ తప్పు చేస్తున్నారు. నాకు ఈ ఇది అంటే మా నాన్న మమ్మల్ని పెంచేటప్పుడు ఏ స్కూల్లోనూ మాకు మా క్యాస్ట్ అడగలేదు. మా ఫాదర్ అయితే ఒకటే చెప్పేవారు, ఎవరైనా క్యాస్ట్ అడిగితే భయపడకండి, ధైర్యంగా చెప్పేసుకోండి క్యాస్ట్. మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడని వాళ్ళు మాట్లాడరు. మీ చదువులు, మీ సంస్కారము, మీ మంచితనముతోటి అవతలి వాళ్ళను మీరు చక్కగా గెలుచుకోవచ్చు. మెయిన్ మా నాన్న ఒకటే చెప్పేవారు, మంచి బట్ట కట్టుకోవాలి, నువ్వు లోపల తిన్నా తినకపోయినా మంచి బట్ట కట్టుకోవాలి, మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచితనము నిజాయితీగా ఉండాలి. అప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే, ఏ క్యాస్ట్ అయినా, ఎంత ధనవంతులైనా సరే తప్పకుండా మనకు రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగా మాట్లాడతారు, అక్కడ క్యాస్ట్ అనేది చూడరని చెప్పారు. అది నా విషయంలో, నా హస్బెండ్ విషయంలోనూ, మా పిల్లల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అయ్యింది. నేను కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఈ క్యాస్టిజము, ఈ రిలీజియను, ఈ మత గోలండి మానవత్వం కంటే ఎక్కువేం కాదు. మనము ఎవరైనా ఏదైనా ఆపదలో ఉండి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మనకు బ్లడ్ ఎక్కిస్తారు. అది దాని మీద రాసింటారా, పలానా క్యాస్ట్ పలానా రిలీజియన్ వాళ్ళది ఈ బ్లడ్ అని, ఎవరిది తెచ్చారో ఎవరిది స్టోర్ చేశారో దాని మీద రాసేది ఏ పాజిటివా, బి పాజిటివా, ఓ మైనస్సా, ఓ సారీ ఓ నెగిటివా, బి బి నెగిటివా, ఓ ప్లస్సా, ఏబీనా, ఇలా రాసి ఉంటారు. కానీ పలానా క్యాస్ట్ పలానా మతం అని రాసి ఉండరు కదా, రిలీజన్ ఇది అనేసి. సో అప్పుడు మనకు తెలియకుండానే మనం ఎవరిదో బ్లడ్ ఎక్కిచ్చేసుకొని మన ప్రాణాన్ని కాపాడుకొని చక్కగా తిరిగి మన లైఫ్ను ఎంజాయ్ చేస్తాము. అప్పుడు మనకి ఏ క్యాస్ట్ రాదు, ఏ రిలీజన్ మన మైండ్లోకి రాదు. సో అలాగా పోనీ మీకు క్యాస్టిజము, మీకు మీ క్యాస్ట్ వాళ్ళు, మీ క్యాస్టే గొప్ప, మీ క్యాస్టే కావాలి అనుకున్నప్పుడు మీ క్యాస్ట్లో పేదవాళ్ళు కూడా ఉంటారు కదా. మీకంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళు కష్టపడి పండించిన బియ్యాన్ని తింటున్నారు. మీకంటే కష్ట తక్కువ క్యాస్ట్ వాళ్ళు రోడ్లు ఊడ్చితే మీరు ఆరోగ్యంగా ఉంటున్నారు. మీకంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళు మీ ఇళ్ళలో పనులు చేస్తుంటే మీరు చక్కగా కాలు మీద కాలేసుకొని ఉంటున్నారు. అదే మీకు మీ క్యాస్ట్ గొప్ప అన్నప్పుడు మీ క్యాస్ట్లో, అంటే మన క్యాస్ట్లో కూడా, మీ అని అంటున్నానని మిమ్మల్ని పిన్ పాయింట్ చేస్తున్నాను కదా, నేను జనరల్గా మీ అంటున్నాను అంతే. మన క్యాస్ట్ అనుకోండి, మన క్యాస్ట్లో కూడా పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళను మీ పొలాలలో పనులకు పెట్టుకోండి, పెట్టుకోరు. ఎందుకంటే సేమ్ క్యాస్ట్ వాళ్ళు నెత్తి నెక్కి కూర్చుంటారు. వాళ్ళకు పది రూపాయలు ఇస్తే వీళ్ళకి ఇరవై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది మొహమాటానికి వెళ్ళి. ఇంట్లో పనులు పెట్టుకున్నారనుకోండి, సో సేమ్ క్యాస్ట్ వాళ్ళు ఇంట్లో పనులకు పెట్టుకుంటే వాళ్ళ చేత ఆ పనులు ఈ పనులు చేయించలేము. కొద్దిగా స్మూత్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకు.
అలాగే వాళ్ళకు కావాల్సిందంతా అరేంజ్ చేసి ఒక రూపాయి ఎక్స్ట్రానే ఇవ్వాలి తక్కువ క్యాస్ట్ వాళ్ళకంటే, అవునా కదా? అందుకోసం అనేసి పై పై మాటలు మాత్రం మా క్యాస్ట్ గొప్ప, మేం గొప్ప అంటారే కానీ మా రిలీజన్ గొప్ప అని ఇక్కడికి మెయిన్ థింగ్స్కి వచ్చేసరికి వాళ్ళను మాత్రం దూరం పెడతారు. మీకు అంత ప్రేమ, మీ క్యాస్ట్ మీద అంత అభిమానము ఉంటే కాన మీ క్యాస్ట్ వాళ్ళని తెచ్చుకోండి, పెట్టేసుకోండి చక్కగా, ఎవరు వద్దంటారు? ఇక్కడ వీళ్ళు వీళ్ళ పనులు చేసేసుకుంటారు. అలా లేదు. ఒకప్పుడు అంటే ప్రజెంట్ మగవాళ్ళల్లోనే క్యాస్ట్ అడుగుతారు, మగవాళ్ళల్లోనే క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి మగవాళ్ళల్లే అనుకున్నాను. కానీ నాకు తెలియదండి, నేను ఎప్పుడూ పర్సనల్గా ఫేస్ చెయ్యలేదు. నా చిన్నప్పుడు ఎవరన్నా అడిగితే నేను చెప్పేసేదాన్ని మా క్యాస్ట్ ఇది అనేసి. మేము ఒక దగ్గర ఉన్నాము, అప్పుడు కర్ణం వాళ్ళనే ఉండేవాళ్ళు. మీకు విలేజెస్లో కర్ణం వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు బ్రాహ్మణ్స్. ఆ మామగారు ఇప్పుడు లేరు, ఆవిడ చనిపోయారు. తలుచుకుంటే నాకు ఇప్పటికీ చాలా నవ్వు వస్తుంది ఆ మామగారిని తలుచుకుంటే. పాపం మా మామగారు మా అమ్మ వంటలు బాగా చేసేవారు, అన్నీ తినేవారు, కాదనకుండా అన్ని వంటలు తినేవారు, అన్నీ చేసేవారు. కానీ నన్ను మా అక్కను మా తమ్ముళ్ళని కిచెన్లోకి రానిచ్చేవారు కాదు. ఇల్లు హాల్ వరకు ఓకే, కిచెన్లోకి రానిచ్చేవారు కాదు. అరౌండ్ నేను ఫిఫ్త్ క్లాస్ ఆ టైంలో నాకు అప్పుడేనండి ఈ వెంటే కాన చాలా నాకు కోపం ఎక్కువ అనమాట. రేషనల్ థింకింగ్ నాకు చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొద్దిగా తగ్గిందనే చెప్తున్నాను. చాలా ఉండేది. ఆవిడ అంట్లు కడిగే టయానికి వెళ్ళేదాన్ని, లోపలికి వెళ్ళేసి కిచెన్లోకి పరిగెత్తుకుంటే అమ్మయ్య నేను వచ్చాను అనేసి అనేదాన్ని. ఆవిడ పాపం వచ్చి మా అమ్మ దగ్గర చూడు మీ నన్ను చిన్ని అనేవాళ్ళు, చిన్ని చూడు కిచెన్లోకి వచ్చిందంటే నేను అనేదాన్ని, ఏంటి మా ఇంట్లో చేసేవన్నీ తింటావు, మరి ఎందుకు నన్ను కిచెన్లోకి రానిచ్చావు, వస్తే ఏమవుతుందో చెప్పు అంటే అలా రాకూడదు, అలా రాకూడదు అంటున్నావు కానీ ఎందుకు రాకూడదు చెప్పు, మేము బాగా రోజు స్నానాలు చేస్తాం కదా, మేము బయటికి వెళ్ళి వస్తేనే చెప్పులు అన్నీ కడిగేసుకుంటాము, హ్యాండ్ వాష్ చేసుకుంటాం, ముఖం కడుక్కుంటాం కదా, మంచి మంచి బట్టలు వేసుకుంటాం కదా, ఎందుకు రానివ్వు అంటే లేదు అలా రాకూడదు అంటది, కానీ ఎందుకు రాకూడదు చెప్పేది కాదు. నేను ఒకసారి కోపం వచ్చి మీకంటే నేను నీట్గా ఉంటాను కదా, నన్ను ఎందుకు రానివ్వరు అనేసి కూడా అడిగాను. పాపం ఆవిడ లేరండి, అంటే చాలా పెద్దవాళ్ళు, అప్పట్లోనే ముసలోళ్ళు, ఇప్పుడు లేరు, ఇద్దరు లేరు, తాతగారు మామగారు ఇద్దరు లేరులేండి. సో అప్పటి నుంచే నాకు ఈ రేషనల్ థింకింగ్ అనేది ఉన్నది. సో నేను ఇప్పుడు అంటే టాపిక్ డైవర్ట్ అయింది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. మనమేమనుకుంటాము, మగవాళ్ళలోనే ఈ క్యాస్ట్ గురించి మాట్లాడుకుంటారు, మగవాళ్ళలోనే ఉంటుంది అనుకున్నామా. ఒకసారి ఇక్కడే పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్తే పెళ్ళిలో ఫుడ్ దగ్గర క్యూలోనూ ఒక ఆవిడ అడిగారు, మీరు ఏ కమ్యూనిటీ అని. నాకు అర్థం కాలేదు. మేము కమ్యూనిటీలో ఉండమండి, స్టీల్ ప్లాంట్లో ఉంటాము క్వార్టర్స్లో అన్నాను.
క్వార్టర్స్లో ఉంటాము అంటే, ఆహా అది కాదు, కమ్యూనిటీ అంటే మీది ఏ క్యాస్టు అన్నారు. మాది ఎస్సీ మాలా అండి అన్నాను. అంతే, ఆవిడ స్టన్ అయిపోయారు. అంటే నేను అంత ఫాస్ట్గా అంత వెంటనే జవాబు చెప్తాను అనుకోలేదు ఆవిడ. తడబడతాను అంటే చాలామంది క్యాస్ట్ చెప్పడానికి తడబడుతూ ఉంటారు. సో నేను అంత ఫాస్ట్గా చెప్పేసరికి ఆవిడ స్టన్ అయిపోయారు. స్టన్ అయిపోయి అవునా అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారులేండి, వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పెళ్ళిలా కనిపించినప్పుడు చక్కగా వచ్చి మాట్లాడారు. ఆ తర్వాత మా వారిని అడిగాను మా వారిని అడిగాను ఇలాగ ఎవరో ఒక ఆవిడ నన్ను అడిగారు అది ఇది అంటే బాగానే చెప్పావులే అనేసారు. మరి ఇంకొకసారి పెళ్ళిలా కనిపించిన మాత్రం నాతోటి చాలా చక్కగా మాట్లాడారండి. ఇంకా క్యాస్ట్ గురించి కానీ లేదు అంటే ఆ రోజు నేను చెప్పిన వెంటనే వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ కనిపించి చిరాకు పడటాలు అవైతే చెయ్యలేదు, చక్కగా మాట్లాడారు. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తానంటే మన డ్రెస్సింగ్ సెన్స్, మన మంచితనం, మన నడవడిక, మన ప్రవర్తన, మనం తినే తిండి. నేను చెప్తున్నాను ఎస్సీ అయినా నేను ప్యూర్ వెజిటేరియన్. చిన్నప్పటి నుంచి మా ఫాదర్ అలా పెంచారు. ఇంకొకటి, మా ఇంట్లో నేను ఎంట్రన్స్లోనే అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకున్నాను. ఎందుకంటే నా ఇంటికి వచ్చిన వాళ్ళు నా క్యాస్ట్ అడగకూడదు. ఆ అంబేద్కర్ గారి ఫోటో చూస్తేనే నా క్యాస్ట్ తెలుసుకొని ఇష్టం ఉంటే నా ఇంటికి వస్తారు, లేదు క్యాస్ట్ కాదు ఇంపార్టెంట్, నాలో ఉన్న హ్యాబిట్స్, నాలో ఉన్న క్యారెక్టర్ ఇవన్నీ నా వాళ్ళకి నచ్చితే తిరిగి నా ఇంటికి వస్తారన్న ఉద్దేశంతో నేను పెట్టాను. ఇప్పటి వరకు అయితేనండి నేనైతే అలాంటి ప్రాబ్లం ఇంటి దగ్గర ఫేస్ చెయ్యలేదు. ఇంకా డిపార్ట్మెంట్లో అంటారా మా వారు చేస్తూ ఉన్నారు, ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. సో క్యాస్టిజం వలన మా వారికి ప్రమోషన్స్ ఆగిపోయాయి. సో అలాంటిది ఏం బాధ లేదు, కానీ అలా చేసే వాళ్ళు అలా చేస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం మా హస్బెండ్కి అంత రెస్పెక్ట్ ఇస్తారండి, క్యాస్ట్ తెలిసినా సరే. ఎందుకంటే క్యారెక్టర్, బిహేవియరు, దాంతోపాటు మా వారు కూడా చాలా మంచివారు. టెక్నీషియన్ అని కానీ లేదు అంటే ఎగ్జిక్యూటివ్ అని కాదు, అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తారు, అందరితో ఒకేలా మాట్లాడతారు, అవసరమైతే సహాయం చేస్తారు తనకున్నంతలో. సో ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ అక్కడ ఇస్తుంది. సో ప్రాబ్లం ఏం లేదు. నేను చెప్పేది ఒకటేనండి, క్యాస్ట్ అనేది మనం పెట్టుకున్నది, మతం అనేది మనం పెట్టుకున్నాము. మీరు మీ పిల్లలకు ఇలాంటివి నూరిపోయకండి. అవి ఏంటండి, ఐఐటి బాంబేలో కూడా క్యాస్టిజం ఉంది, మేనేజ్మెంట్ స్కూల్ ఐఐఎం అహ్మదాబాద్లో కూడా క్యాస్టిజం ఉంది, రిలీజియన్, ఇవన్నీ అవసరమా చదువుకుంటున్న పిల్లలకు? ఇప్పుడు అమెరికా వెళ్తున్నారు చాలామంది. అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఏంటి, అందరం ఒకటే. అప్పుడు తెలుగు వాళ్ళంతా ఎవరి క్యాస్ట్ అది ఇదని పట్టించుకోవట్లేదు, తెలుగు వాళ్ళంతా ఏకమయ్యారు. ఆ అక్కడ ఏకమైన వాళ్ళు ఇక్కడ ఏకమవ్వండి, ఒకరికొకరు ప్రేమించుకోండి, ద్వేషించుకోకండి.
హ్యాపీగా ఉండటానికి ట్రై చేసేయండి. మీ పిల్లల్ని కూడా మంచి మంచి ఉద్దేశాలు, మంచి థాట్స్ తోటి పెంచండి. ఓకేనండి. మీరేమంటారు? క్యాస్ట్ గొప్పదా, రిలీజన్ గొప్పదా? ఈ రెండిటికంటే మంచి మనస్సు, మంచి నడవడిక, నిజాయితీగా ఉన్న మానవత్వం ముఖ్యం అంటే గొప్పదా? మీకు ఇది నచ్చకపోతే లైక్ చేయండి, నచ్చితే లైక్ చెయ్యకండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.